పట్టిందల్లా బంగారం అవ్వాలి అన్నా, శత్రువుల బాధలు తొలగి మన జీవితంలో సమస్యల నుంచి బయటపడాలి అన్నా, ఎదురింటి పొరుగింటి ఏడుపుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి, మన ఇంటిని కాపాడుకోవాలి అన్నా మీరు ముఖ్యంగా చేయవలసింది మార్గశిర మాసంలో వచ్చే పంచమి తిథి రోజు ఈ చిన్న పరిహారం. అయితే ఈ చిన్న పరిహారాన్ని అలాగే ఆ రోజు ఎవరిని పూజించాలి, అలా పూజించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనే పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి Puja నీడ్స్ లో అన్ని రకాల Puja సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ Puja సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మనం డిసెంబర్ నెలలో వచ్చే మైత్రేయ ముహూర్తం గురించి ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం ఆల్రెడీ ఒక మైత్రేయ ముహూర్తం ఆ ఈ నెలలోది అయిపోయింది. ఇంకొక మైత్రేయ ముహూర్తం మిగిలి ఉంది కాబట్టి మిస్ అయితే మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మన ఛానల్లో ధనుర్మాసం Puja కిట్ అనేది థర్టీ ప్లస్ Puja సామాగ్రితో అనేది మీకు అందుబాటులో తీసుకొచ్చానండి. ఇప్పటికే చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక్కొక్కటిగా డిస్పాచ్ అనేది చేయడం ప్రారంభించానండి. ఇంకా ఎవరికైనా కూడా ఈ ధనుర్మాసం Puja కిట్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే W W dot Sri Panchami Puja needs లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. డిసెంబర్ సెకండ్ నుంచి డిసెంబర్ నైన్త్ వరకు మన ఛానల్లో ఈ రెండింగ్ ప్రైస్ డ్రాప్ సేల్ అనేది నడుస్తుందండి. ఇందులో నేను చాలా ప్రోడక్ట్స్ అనేవి ఆఫర్ లో పెట్టాను. సెకండ్ నుంచి మనం షార్ట్స్ ద్వారా ప్రతి ఒక్క ఐటమ్ మీకు వీడియో అనేది చేసి పెడుతున్నాను. అది చూసి ఇప్పటికే చాలా మంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆ వీడియో కింద మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి ఆ కామెంట్ పెడుతున్నారో నాకు అక్కడ తెలియజేయండి. నేను మొత్తం అంటే ఏదో ఒక వీడియోకి పెట్టడం కాదండి, నేను సెకండ్ డిసెంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు ఎన్ని వీడియోస్ షార్ట్స్ పోస్ట్ చేస్తానో వాటన్నింటి కింద కూడా నాకు ఆ కమెంట్ అనేది పెట్టాలి. అలా పెట్టడం వల్ల నైన్త్ తర్వాత నేను లక్కీ డ్రా తీసి ఒక మంచి గిఫ్ట్ అయితే మీకు సెండ్ చేస్తాను. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంచమి తిథి పంచమి తిథి అనేది మనకి నెలలో రెండు సార్లు పంచమి తిథి వస్తుందండి. ఒకటి పౌర్ణమికి ముందు వచ్చే పంచమి తిథి, దీన్ని మనం శుక్లపక్ష పంచమి అంటాం. అదే అమావాస్య ముందు అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి తిథిని మనం కృష్ణపక్ష పంచమి తిథి అంటాం. అయితే మనకున్న సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టాలి, మనకు ఉన్న అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా కృష్ణపక్ష పంచమిలో వచ్చే రోజు మనం పూజ చేస్తే మనకి తప్పకుండా ఫలితం కలుగుతుంది. మహావిష్ణువు దశావతారాల్లో వరాహ రూపం అనేది ఒకటి మనకు తెలిసిన విషయమే. వరాహం అంటే పంది ముఖం. అలాంటి పంచముఖాలలో పంది రూపంతో అవతరించిన అవతరించిన వారే అమ్మవారు Varahidevi. ఈ Varahidevi లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. సర్వ సైన్యాధ్యక్షురాలు అంటే ఏంటండి అంటే శత్రువుల్ని శత్రువుల నుండి మనల్ని కాపాడే ఆ యొక్క అవతారమే Varahidevi అమ్మవారి అవతారం. అయితే ఈ వారాహి నవరాత్రుల్లో మాత్రమే కాకుండా వారాహి అమ్మవారిని మనం ప్రతి నిత్యం పూజించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే అనేక అనేక సమస్యలకి ఒక చెక్ అనేది పెట్టొచ్చు. మనకి మార్గశిర మాసంలో కృష్ణపక్ష పంచమి ఎప్పుడు వచ్చిందంటే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారంతో కలిసి వచ్చింది. చాలా విశేషమైంది మంగళవారంతో కలిసి రావడం అనమాట. ఈ పంచమిని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. మార్గశిర మాసంలో మనకి ఆ కృష్ణ పక్ష పక్ష పంచమి మంగళవారంతో కలిసి వచ్చింది కదా. ఈ రోజుని ఎవరు పూజ చేసుకోవాలి అంటే అందరూ పూజ చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళనే కాదు, ఎవరైనా పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా శత్రువుల బాధలు అంటే మనం ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించినా, ఏదైనా ఒక ఉద్యోగం ఆ కోసం వెళ్ళినా, ఆ లేదు అంటే మనం జీవితంలో ఎదుగుతున్నా మనకి శత్రువులు అనేది ఎక్కువైపోతుంటారు. మనల్ని శత్రువులుగా భావించే వారు ఎక్కువైపోతుంటారు. అలాంటి వారు మనం ఏ పని తలపెట్టినా అందులో మనకి అడ్డంకుల్ని, సమస్యల్ని సృష్టిస్తూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి, అలాంటి కష్టాల నుంచి బయటపడడానికి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఈ వారాహి అమ్మవారిని పూజించవచ్చు. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఏ పని స్టార్ట్ చేసినా అది చిన్నదవనియండి పెద్దదవనియండి, ఏది స్టార్ట్ చేసినా కూడా అందులో అనేది సక్సెస్, విజయం అనేది వాళ్ళని వరించదనమాట. ఏదో ఒక విధంగా సమస్యలు, అడ్డంకులు రావడం, అది సగంలోనే ఉండిపోవడం, లేదు అంటే చివరి వరకు వచ్చి ఆగిపోవడం, లేదంటే కొంతమంది ఆదిలోనే అంతం అనేది రావడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలాంటి వారు ముఖ్యంగా రేపు మంగళవారం వచ్చే పంచమిలో ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకుండా వారాహి అమ్మవారిని పూజించండి. వారాహి అమ్మవారి ఫోటో మీ ఇంట్లో ఉంటే కనుక శుభ్రంగా తుడిచి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టండి. మనకి నీలం రంగు శంఖం పువ్వులు దొరుకుతాయి, అవి దొరికితే ఇంకా విశేషం. వాటితో మాల కట్టి అమ్మవారికి వేయండి. అలాగే వెట్టి వేరు మనకి మన ఛానల్లో చాలా మంది తీసుకున్నారు ఇప్పటికే. వెట్టి వేరు మీ అందరికీ తెలిసిందే. ఈ వెట్టి వేరు మాల ని తయారు చేసి, అంటే ఇది గట్టిగా ఉంటుంది కదా, ఎలా మాల కట్టడం అనుకుంటున్నారు, దీన్ని ముందుగా నీటిలో నానబెట్టేయండి. నానబెట్టి తర్వాత కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మాల అనేది కట్టి అమ్మవారికి వేయండి. చాలా విశేషం అన్నమాట. ఇక ఆ మిగిలిన వాటర్ని ఇల్లంతా చల్లండి, లేదంటే ఇల్లు మాపు పెడతారు కదా అందులో అనేది వేయండి. వెట్టివారి మాల వేయడం చాలా విశేషం. ఇక తర్వాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే స్వీట్ పొటాటో అండి, చిలగడ దుంపలు, అలాగే వేరుశనగలు, ఆ ఇక నెక్స్ట్ నవధాన్యాలతో చేసిన ఆ గారెలు, దానిమ్మ గింజలు, ముఖ్యంగా ఇవి అమ్మవారికి పెడితే చాలా విశేషం అన్నమాట. అలాగే మనకి మొరం అని దొరుకుతూ ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది, పక్కన క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ఆ మొరం దొరికితే ఇంకా విశేషం అండి. దాన్ని మాలగా కట్టి అమ్మవారికి వేయండి. చాలా మంది అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు, విగ్రహం ఇంట్లో పెట్టుకోకూడదు అని చాలా సందేహంలో ఉంటూ ఉన్నారు కదా.
మీకు ఎలాంటి అభ్యంతరం లేదండి. అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, విగ్రహం కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. మనం ఏ దృష్టితో ఏ కోణంలో అమ్మవారిని పూజిస్తున్నాం అనేదే ముఖ్యం అన్నమాట. సాత్వికంగా మనం పూజించే శాంత స్వరూపిణి అవుతుంది అమ్మవారు. ఉగ్రంగా మనం పూజిస్తే ఉగ్ర దేవత అవుతుంది అమ్మవారు. మనం ఏ దృష్టితో చూస్తున్నామో అది మన మీద ఆధారపడి ఉంటుంది. లేదక్క ఇక మా ఇంట్లో మా అత్తగారు, కొంతమంది కమెంట్స్ పెట్టారు నాకు వాట్సాప్ లో, అక్క మా అత్తగారు ఒప్పుకోవట్లేదు, మా వారు ఒప్పుకోవట్లేదు, మా ఆడపడుచు ఒప్పుకోవట్లేదు, అమ్మవారి ఫోటో పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం కానీ పెట్టుకోలేకపోతున్నానని ఇబ్బంది పడి చాలా మంది కమెంట్స్ పెట్టారు వారాహి నవరాత్రుల సమయంలో. అలాంటి వారు ఇంట్లో గొడవ పడకండి. మనం పూజ చేసేది మన మానసిక ప్రశాంతత కోసం, మన కష్టాలు తీరడానికి కోసం. అదే పూజ మనకి కష్టాలు తీసుకొస్తుంది, మన మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది అంటే మాత్రం ఆ విషయాలకు దూరంగా ఉండమని నేను చెప్తాను. అలాంటి వారు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని చక్కగా అందులో ఆ ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని వేసి ఎరుపు రంగు వత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీప జ్యోతిలోనే అమ్మవారు కొలువై ఉన్నారని మనసారా భావించి పూజ చేసుకోండి. అంతే సరిపోతుంది. ఇక తర్వాత ఏం చేస్తారంటే ఇక ఇంట్లో ఆ యజమానికి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి మాక్సిమం వాళ్ళకి. వాళ్ళకి ఏం చేస్తారంటే చక్కగా ఒక ఎరుపు రంగు చతురస్రాకారంలో ఒక చిన్న క్లాత్ తీసుకోండి. అది కొత్తదైతే మంచిదండి. ఆ ముందుగా తడిపి ఎండబెట్టుకొని ఉంచుకోండి. ఎరుపు రంగు క్లాత్ అనేది తీసుకోండి. తీసుకొని అందులో తెల్ల ఆవాలు తెల్ల ఆవాలు ఉంటాయి కదా, ఈ తెల్ల ఆవాలు అనేది కొన్ని ఆ ఎరుపు రంగు క్లాత్ లో వేసి మూటలాగా అనేది కట్టండి. కట్టిన తర్వాత ఆ ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వాళ్ళని తూర్పును చూసే విధంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఈ మూటను అనేది ఇరవై ఏడు సార్లు ఆ తల చుట్టూ తిప్పండి. తిప్పి ఆరు బయటకు వెళ్ళి ఒక మట్టి ప్రమిద గాని మట్టి ప్లేట్ గాని తీసుకోండి. తీసుకొని అందులో ఈ యొక్క మూట ఏదైతే ఉందో అది పెట్టి దాని మీద కొంచెం నువ్వుల నూనె వేసి లేదంటే ఒక కర్పూరం వేసి వెలిగించండి. వెలిగించి అది పూర్తిగా కాలిపోవాలన్నమాట. ఆ కాలినప్పుడు ఆ చిటపటమనే శబ్దం వస్తుంది అంటే అందులో ఒక బ్లా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. అంటే మీకున్న దోషం, మీకున్న కష్టాలు అన్నీ కూడా సమసిపోతున్నాయని అర్థం. ఆ తర్వాత ఆ మట్టి ప్రమిదని ఏదైతే ఎక్కడైతే మీరు అది వెలిగించారో చేతితో ముట్టుకోకుండా చేతితో గ్లౌజ్ కానీ ఒక కవర్ కానీ కట్టుకొని చేతితో తీసేసి ఎవరు తొక్కని చోట అనేది వేసేయండి. ఇలా చేయడం వల్ల ఇది ఈచ్ మీకే కాదు, ప్రతి కృష్ణపక్ష పంచమికి ఈ విధంగా చేస్తే ఒక మూడు నాలుగు పంచమి చేసేటప్పటికే మీకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఇంటి యజమాని లేదంటే ఇంటి యజమానురాలు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ సమసిపోవాలి, కష్టాల నుంచి బయటపడాలి, శత్రువుల బాధ నుంచి బయటపడాలి, ఏ పని అనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా జరగాలి అని అనుకునేవారు Varahidevi యొక్క గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించండి. ఆ Varahidevi గాయత్రి మంత్రం నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, అది చూసి జాగ్రత్తగా చదవడానికి అయితే ప్రయత్నించండి.
అలాగే మీకు వీలుంటే ఆ రోజు Kobbari deepam, పచ్చి Kobbari deepam కన్నా ఎండు Kobbari deepam అనేది పెడితే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధమైన విషయాలు కృష్ణపక్ష పంచమి రోజు వారాహిదేవిని తలుచుకుంటూ ఎవరైతే చేస్తారో వాళ్ళకి జీవితంలో అనేది మంచి అభివృద్ధి కలుగుతుంది. శత్రువుల బాధలు తొలగిపోతాయి. వ్యాపారం, వృత్తి, విద్య, వివాహం, ఏ సమస్య, అప్పుల సమస్యలు, ఏ సమస్య అయినా మీకు అతి త్వరగా ఒక కొలిక్కి అనేవి వస్తాయన్నమాట. అందుకని తప్పకుండా వీలుంటే మాత్రం ప్రతి ఒక్కరూ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ ని క్లిక్ చేసుకోండి. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా నేనున్నానని మర్చిపోకండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా న్యూస్ లో కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అంతవరకు సెలవు. నేను మీ.